సాధారణంగా గద్ద అనేది ఆకాశంలో అత్యంత ఎత్తులో ఎగురుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ గద్ద అనేది ఒక రోజులో ఎంత దూరం ప్రయాణం చేస్తుందో తెలుసా? ముఖ్యంగా అముర్ జాతికి చెందిన గద్ద ఎంత దూరం ప్రయాణిస్తుందో తెలిస్తే మీరు షాక్ అవ్వకుండా ఉండలేరు అసలు. ఎందుకంటే తాజాగా ఈ జాతికి చెందిన ఒక మగ గద్ద కేవలం రెండు రోజుల్లోనే ఏకంగా పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణించింది. నిజం. ఎందుకంటే ఇది ఎంత దూరం ప్రయాణించిందో తెలుసుకునేందుకు దీనికి శాటిలైట్ ట్రాన్స్మిటర్స్ను అమర్చారు. ఆ తర్వాత దాన్ని ఏం చేశారంటే నవంబర్ పదకొండున మణిపూర్ అటవీ ప్రాంతంలో వదిలేరు. అదేమో రై రై అనుకుంటూ ఒడిశాలోని బాలేశ్వర్, సతకోషియా ఇక పుల్బాని మీదుగా ఎగిరి నవంబర్ పదమూడున ఉదయం కొందమాల్లోని బాలిగూడ ప్రాంతంలో వాలింది. ఈ విషయాన్ని మన భారత వన్యప్రాణుల సంస్థకు చెందిన సీనియర్ శాస్త్రవేత్త సురేష్ కుమార్ తెలిపారు. అట్ the same time దీంతో మూడు పాయింట్ ఐదు గ్రాముల బరువు కలిగిన ఒక ట్రాన్స్మిటర్ను అమర్చి మరో రెండు ఆడగద్దలను కూడా వదిలినట్టు శాస్త్రవేత్తలు తెలిపారు. సో చూశారుగా ఒక గద్ద ఎంత దూరం ప్రయాణిస్తుందో, భలే తమాషాగా ఉంది కదూ.